నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో జిల్లా రైతు సంఘం నాయకులు బండారు నరసింహారెడ్డి మరియు వలిగొండ మండలం ఓబీసీ అధ్యక్షులు కనకాచారి మీడియాతో మాట్లాడుతూ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి శ్యామల కిరణ్ కుమార్ రెడ్డికి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, చేయి గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తేనే అన్ని విధాలుగా మనం జీవనోపాధి అభివృద్ధి చెందుతుందని మాట్లాడారు. ఓబీసీ అధ్యక్షులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలు అందరూ బాగుపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, బీజేపీ పార్టీని టీఆర్ఎస్ పార్టీని నమ్ముకొని ఓటు వేస్తే మోసపోతామని, కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని మీడియా ద్వారా కోరుతూ మాట్లాడారు.
పేరు బండారు నరసింహారెడ్డి, యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం అరూరు గ్రామం, కిసాన్ సెల్ జిల్లా నాయకుడిగా మాట్లాడుతున్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారు పార్లమెంటుకు పోటీ చేస్తున్నారు. 13 తారీఖు నాడు పోలింగ్ ఉన్నది. మరి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించినట్లయితే దేశంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కానీ, ప్రజలకు అందుబాటులో ఉండాలన్నా కానీ, ఈ స్థానిక ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారికి తోడుగా ఎంపీ గారు కూడా గెలిస్తే మనకు పనులు ఏ పనైనా సరే ప్రజలకు అందుబాటులో ఉంటారు, పనులు జరుగుతాయి. ఇవాళ బీజేపీ మతతత్వ పార్టీ ప్రజలను మోసం చేయడానికి వాళ్ళు చేసే పనులు లేక గత 10 సంవత్సరాలుగా నిరుద్యోగాన్ని పెంచి పోషించరు. గ్రామ ఇండ్లు లేవు, పేద ప్రజలకు చేయడానికి ఏమి లేక వాళ్ళు ఏమంటే రాముడు దేవుడు అనే ప్రజలను మతపరమైన విషయాలలో ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి ఇలా గెలవాలని చూస్తున్నారు. కాబట్టి ప్రజలు ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ప్రజలను ఆదుకున్న పార్టీ. కాంగ్రెస్ పార్టీ అన్ని ప్రాజెక్టులు కట్టింది మన దేశంలో. కాంగ్రెస్ పార్టీ ఈ పనికి ఆహార పథకం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ప్రతి విషయంలో కూడా సమానత్వం, అన్ని మతాలకు అన్ని కులాలకు సమానమైనటువంటి అవకాశాలు, సమానమైనటువంటి విధానం కాంగ్రెస్ పార్టీ విధానం. కాబట్టి ఇందులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఓట్లేసి భారీ మెజార్టీతో చెయ్యి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలి. ప్రజలంతా కూడా ఇలా సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో మన తెలంగాణలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు 6 హామీలకు ఇప్పటికే 5 హామీలు అమలు జరిగినాయి. ఒక్క రైతు రుణమాఫీ 15 ఆగస్టు లోపల చేస్తామని చెప్పి హామీ ముఖ్యమంత్రి గారు చెప్పారు. ప్రజలు విశ్వసిస్తారు. ఎందుకంటే ఇవాళ మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం జరుగుతుంది. కరెంటు 200 యూనిట్ల లోపున్న వాళ్ళకు ఫ్రీ కరెంట్ వచ్చింది. అదేవిధంగా అన్ని ఇచ్చిన హామీలన్నీ కూడా గ్యాస్ కానీ ఇతర ఏ విషయమైనా అమలు జరుగుతుంది. పేద ప్రజలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ మన అనిల్ రెడ్డి నాయకత్వంలో భువనగిరి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి మొత్తం మీద 2 లక్షల మెజార్టీతో మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాలని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. మేమంతా కష్టపడతాం. మా ఊర్లో కానీ మా మండలంలో కానీ మేము భారీ మెజార్టీ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అరూరు గ్రామం, మండల్ వలిగొండ, యాదాద్రి డిస్టిక్. నేను మండల వలిగొండ ఓబీసీల అధ్యక్షుడిని. దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలు కానీ బీద ప్రజలు కానీ ఎవరైనా చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఓటేసి అత్యధిక మెజారిటీతోటి మన అలీరెడ్డి సార్ని ఎట్లా గెలిపించినామో చామల కిరణ్ కుమార్ రెడ్డిని కూడా ప్రతి ఒక్క ఓటరు ఆలోచన చేసి మరి అభివృద్ధి అంటే ఏందో చూపించిన రేవంత్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని అత్యధిక మెజారిటీతో గెలిపించి సంక్షేమ పథకాలు సెంట్రల్ నుంచి కానీ స్టేట్ నుంచి కానీ అందే ఫలాలు మొత్తం బీద ప్రజలకు అందాలని మరి ఓటేసి గెలిపిస్తేనే మనకు ఈ మున్ముందు డెవలప్మెంట్ కానీ రాష్ట్రంలో కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు మరి ముందుకు వెళ్ళడానికి వీలుంటుంది. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం మతతత్వ పార్టీ, రాముడు ఇదొక రామ జన్మభూమి ఇవన్నీ పేరు చెప్పుకొని అందరికీ దేవుడే. మరి బీజేపీకి ఒక దేవుడైతే కాడు. మరి ఆ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ చేతి గుర్తు కోటేసి అత్యధిక మెజారిటీతోటి 2 లక్షల చిల్లర మెజారిటీతోటి గెలిపించాలని పేరు పేరున కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను.